Hello friends, welcome back to our channel. ముస్లిం వివాహాలకు సంబంధించి అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. మొదటి భార్య పిల్లలను పోషించే సామర్థ్యం లేకుంటే ముస్లిం పురుషుడు ఖురాన్ ప్రకారం మరో మహిళను పెళ్లి చేసుకోలేడని హైకోర్టు పేర్కొంది. మొదటి భార్య ఇష్టానికి వ్యతిరేకంగా మరో మహిళను పెళ్లి చేసుకున్న వ్యక్తితో ఆమెను కలిసి జీవించమని కోర్టు ఒత్తిడి చేయరాదని పేర్కొంది. ఒకవేళ ఆమెను అలా బలవంతం చేయడం అసమానత్వం అవుతుందని కోర్టు అభిప్రాయపడింది. తన మొదటి భార్యకు సంబంధించి దావాను కొట్టివేస్తూ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఒక ముస్లిం వ్యక్తి దాఖలు చేసిన అప్పీల్ను కొట్టివేస్తూ జస్టిస్ సూర్యప్రకాష్ కేసర్వాణి, జస్టిస్ రాజేంద్ర కుమార్ ఫోత్లలో కూడిన ధర్మాసనం ఈ విధంగా పేర్కొంది. ఈ కేసు విషయానికి వస్తే ఓ వ్యక్తి రెండో వివాహం చేసుకున్నాడు. ఈ విషయాన్ని తన మొదటి భార్యకు వెల్లడించలేదు. అయినప్పటికీ అతడు ఇద్దరు భార్యలతో కలిసి జీవించాలని కోరుకున్నాడు. మొదటి భార్య అతనితో కలిసి జీవించడానికి అతని కన్సార్టియంను మరొక మహిళతో పంచుకోవడానికి నిరాకరించింది. ఈ క్రమంలోనే ఆ వ్యక్తి దాంపత్య హక్కులను పునరుద్ధరించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశాడు. ఈ క్రమంలోనే ఇరు వర్గాల వాదనలు విన్న ఫ్యామిలీ కోర్టు ఆ వ్యక్తి పిటిషన్ తోసిపుచ్చింది. అయితే ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ అతడు అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించాడు. అన్ని అంశాలను పరిశీలించిన అలహాబాద్ హైకోర్టు అతని అపీల్ను కొట్టివేసింది. ఫిర్యాదుదారుడు తన మొదటి భార్య నుంచి ఈ వాస్తవాన్ని అణిచివేస్తూ రెండవ వివాహం చేసుకున్నప్పుడు మొదటి భార్య పట్ల అతని ప్రవర్తన క్రూరత్వానికి సమానమని హైకోర్టు ప్రత్యేకంగా గమనించింది. అయితే భర్త క్రూరత్వానికి సంతృప్తికరమైన రుజువు లేనప్పటికీ భర్తకు అనుకూలంగా తిరిగి చెల్లించే డిగ్రీని కోర్టు ఆమోదించదని తెలిపింది. సాక్ష్యం ప్రకారం అతనితో కలిసి జీవించమని ఆమెను బలవంతం చేయడం అన్యాయం, అసమానమైనదని పేర్కొంది. సురా నాలుగు అయత్ మూడు యొక్క మతపరమైన ఆదేశం ముస్లిం పురుషులందరికీ కట్టుబడి ఉంది. ఇది ముస్లిం పురుషులందరూ అనాథలతో న్యాయంగా వ్యవహరించాలని నిర్దేశిస్తుంది. వారు తమకు నచ్చిన ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు స్త్రీలను వివాహం చేసుకోవచ్చు. కానీ ఓ ఒక ముస్లిం పురుషుడు వారికి న్యాయం న్యాయంగా వ్యవహరించలేనని అనుకుంటే ఒకరినే చేసుకోవాలి. పవిత్ర ఖురాన్ యొక్క ఆదేశం ప్రకారం ముస్లిం పురుషుడు తన భార్య పిల్లలను పోషించే సామర్థ్యం లేకుంటే అతను ఇతర స్త్రీని వివాహం చేసుకోలేడని అలహాబాద్ హైకోర్టు ఈ కేసు విచారణ సందర్భంగా పేర్కొంది. ఇదిలా ఉంటే All India Muslim Personal Law Board కీలక నిర్ణయం ప్రకటించింది. కట్న కానుకల భారం తగ్గించి అమ్మాయిలకు తొందరగా పెళ్లి కుదిరేట్లు చేయడంతో పాటు పెళ్లి పేరుతో అబ్బాయిలు అప్పుల పాలు కాకుండా షరీయత్ సంప్రదాయం ప్రకారం నిఖా, వలీమా చేసుకోవాలంటూ ఏకంగా పెళ్లి చూపుల వేదికనే ఏర్పాటు చేసేసింది. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఈ ఆమ్నా సామ్నా వేదికకు పదివేల కుటుంబాలు హాజరయ్యాయి. ఈ వేదిక పుణ్యమాని వేల జంటలు త్వరలో ఒక్కటి కానున్నాయి. అది కూడా కట్న కానుకల బాధ లేకుండా రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు దేశవ్యాప్తంగా షరియత్ ప్రకారం పెళ్లి చూపుల వేదికలు ఏర్పాటు చేస్తామని ముస్లిం పర్సనల్ లా బోర్డు ప్రతినిధులు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.